హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే మేము టైము 3 అవుతుందన్నమాట. మధ్యాహ్నం అయితే కలగలిపిన కూర అండి. ఈరోజు సంక్రాంతి రోజు నాన్ వెజ్ వండుకోకూడదా, భోగి రోజు సంక్రాంతి రోజు వండుకోకూడదు కదండి. సో కలగలిపిన అన్ని కూరగాయలన్నీ కలిపి కలగలిపిన కూర అంటారు కదా. సో ఆ కూర వండుకొని అయితే మధ్యాహ్నం అయితే భోజనం లంచ్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు టైం అయితే 3 అవుతుందన్నమాట. మా పెద్దక్క చిన్నక్క అందరూ కూడా పిండి వంటలు చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ చక్రాలు జంతికలు చేద్దాం కదా అని చెప్పేసి కింద అయితే పిండి కలుపుతున్నారండి. నేనైతే పైన పనులన్నీ ముగించేసుకొని పిల్లలకైతే కిందన ఆడుకోమని చెప్పి ఇప్పుడు నేను పైకి వచ్చి మళ్ళీ కిందకైతే వెళ్తున్నానండి. సో ఇప్పుడైతే ఆ వీడియో అయితే పెడతానండి, ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హాయ్.
సంక్రాంతి సందర్భముగా ఇగో ఫ్యామిలీ మొత్తం చెక్కలు రెడీ చేసుకుంటున్నాం. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ చెక్కలు.
హాయ్ చెప్పిన ఆవిడ వచ్చేసి నాకు రెండో అక్క అండి. జంతికలు చేస్తున్నాము అన్న ఆవిడేమో నాకు పెద్దక్క అనమాట. పెద్దక్క పేరు వచ్చేసి సుజాత అనమాట. చిన్నక్క పేరు వచ్చి శైలజ అండి. ఫస్ట్ అయితే మేము జంతికలు చేసేసాం అనమాట. అప్పుడైతే వీడియో తీయలేదులేండి నేను. ఇంకా ఇప్పుడైతే చెక్కలు చేస్తున్నాం కదా, నేను ఫస్ట్ అయితే జంతికలు చేసేసిన తర్వాత రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా నాకు ఓపిక లేదు, నేను అన్నీ లెగిసిపోయాను అనమాట. సో మా పెద్దక్క, మా చిన్నక్క, మా మమ్మీ ముగ్గురు కలిసి అయితే చేస్తున్నారనమాట. ఇంక నేనైతే ఫోన్ తీసుకుని వీడియో స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే మా వారు అయితే పొయ్యి ఆరిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ మంట పెడుతున్నారనమాట. ఆయిల్ కాగాలి కదా, ఆయిల్ ప్యాకెట్ వేసామనేసి ఇంకా వీళ్ళు ముగ్గురు వేస్తున్నారండి. మేమైతే ఈ పండక్కి ఫస్ట్ అయితే చక్రాలు వేసాం, ఇప్పుడైతే జంతికలు అండి. లాస్ట్లో అయితే మిక్చర్ కూడా వేసామండి. మిక్చరు బూందీ మిక్చర్ ఉంటుంది కదా, ఆ మిక్చర్ వేసుకున్నామంట. మిక్చర్ వేసిన తర్వాత లాస్ట్లో మళ్ళీ జున్ను కూడా చేసామన్నమాట. ఈ వీడియో అయితే పెద్దగా తీయలేదులేండి, ఎందుకంటే పిల్లలు ఆయిల్ దగ్గరికి వచ్చేసి పొయ్యి దగ్గరికి వచ్చి నేనేస్తా నేనేస్తా అంటుంది. మా పెద్ద పిల్ల అయితే మరీ దారుణం అండి. అది ఇవ్వలేదని చెప్పి నేను వేస్తాను అని చెప్పి ఇవ్వలేదని చెప్పి బాగా ఏడుపు మొదలెట్టింది అనమాట. అందుకే పిల్లలు ఎక్కడ వచ్చేస్తారా అని చెప్పేసి భయం వేసి వీడియో వద్దు ఏమొద్దు అని చెప్పేసి నాకు భయం వేసి ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా పిల్లల్ని చూసుకుంటా ఉన్నామండి. అందుకే పెద్దగా ఈ వంట దగ్గర అయితే వీడియో ఏం పెద్దగా రాదని. ఇంకా కంటిన్యూషన్ ఇది సంక్రాంతి రోజున అనమాట. సంక్రాంతి పిండి వంటలు అయిపోయిన తర్వాత కనుమ రోజు కంటిన్యూషన్ వ్లాగ్ అయితే తీస్తున్నానండి. ఇదైతే కనుమ రోజు కంటిన్యూషన్ వ్లాగ్ అండి. సంక్రాంతి రోజు అయితే పిండి వంటలతో చాలా సరదా సరదాగా చాలా ఫన్నీగా అయితే రోజైతే గడిచిందండి. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ వాయిస్ అయితే మా పిల్లలు పక్కన గట్టి గట్టిగా అరుస్తున్నారు, అందుకని చెప్పి ఆ నాయిస్ వస్తుందని చెప్పి వాయిస్ మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
సో ఇప్పుడైతే ఇంట్లో పెద్ద వంట ఏం చేయట్లా, అమ్మ చేస్తున్నారనమాట. అమ్మ అయితే కింద ఆల్రెడీ గారెలు చేస్తుందండి. పెద్దక్క అయితే కింద అవునా చెప్పు చేయొద్దని వస్తున్నాం. మా అక్క అయితే కింద వెజిటేబుల్ పలావ్ చేసి చికెన్ కర్రీ వండుతున్నారనమాట. కనుమ రోజు మార్నింగ్ అండి ఇది. వస్తున్నా ఉండు నాన్న. మా చిన్న పాప పిల్లలిద్దరిని రెడీ చేసేసానమాట. మా చిన్న పాప బండి మీద నీళ్ళన్నీ పోస్తుందంట.
నీళ్ళు పోసేసింది మొత్తం.
ఏది?
అదిగో.
అయ్యయ్యో, ఏంటి రిషి బండి అంతా ఇలా చేసావు?
కాదు. అమ్మ, ఇదిగోది.
చిట్టి హ్యాపీ పొంగల్ చెప్పు.
హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగల్. పీలా ఒక చెప్పు. అయ్యి బాబోయ్, చెప్పు చెప్పు హ్యాపీ పొంగల్ చెప్పమా.
హ్యాపీ పొంగల్.
అమ్మ నుంచి ఫస్ట్ ఈసారి అమ్మ చేత చెప్పించాలి.
మా పాప అయితే అలిగిందండి, హ్యాపీ పొంగల్ అని తనతో ఫస్ట్ చెప్పించలేదని చెప్పేసి అలిగిందనమాట. ఇంక నేనైతే లోపలికి వచ్చేసాను. కిచెన్లో మా మమ్మీ అయితే గారెలు వేస్తున్నారండి. మా అమ్మ అయితే గారెలు చాలా అంటే చాలా బాగా వేస్తారు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నగా సన్నగా తరిగి చేస్తారనమాట. సూపర్గా ఉంటాయి.
పక్కన ఏంటిది, కూర వేసావా?
ఒక పక్కన కూర, ఒక పక్కన వడలు వేస్తాను.
వేస్తున్నావా? వేసే. చికెన్ దీనిలో కలిపేస్తున్నావా? కలపట్లేదుగా. అయితే చికెన్ కర్రీ విడిగా వండితే ఈయన వెజ్ పలావ్ తింటారులే. ఈరోజు బుధవారం కదా, తింటారులే. ఏంటి వేరు?
కూర వేరేగే, పలావ్ వేరే.
కూర వేరేగా అన్నం వేరేగానా? సరే, అయితే ఉల్లి చట్నీ చేస్తే ఉల్లి చట్నీ వేసుకుని తినేస్తారులే. అలిగింది మళ్ళీ ఈ అమ్మాయి, అలకలు ఎక్కువైపోయింది.
మిల్లి మేకల్లో కడగలేదేం పారిపోయింది. ఉడికినప్పుడైనా వేసేయచ్చా?
ఏంటి ఉల్లి మేకరు?
మిల్లి మేకలు కడగలేదు.
దాన్ని వదిలే, పొయ్యి దగ్గర వదిలే. ఈరోజు బుధవారం కదండి. మా వారైతే బుధవారము శనివారం నాన్ వెజ్ తినరనమాట. అందుకని చెప్పేసి సపరేట్గా ఆయన కోసం కలపకోకుండా వెజ్ బిర్యానీ విడిగా చేసి తర్వాత కర్రీ విడిగా చేస్తున్నారనమాట. అలా అయితే బిర్యానీ తిని ఉల్లి చట్నీ వేసుకోవచ్చు కదా, సో దానికోసం. ఇది చూసారా కడాయి అండి. కడాయి అయితే మా దగ్గర లేకపోతే అద్దెకి తీసుకొచ్చాము అనమాట, పప్పాలు చేయడానికి అని చెప్పేసి రెంట్కి తీసుకొచ్చాము. ఇక్కడ పక్కన వాళ్ళని ఎదురింటి వాళ్ళని అడగడానికి కూడా లేదు, అందరూ పండగ సీజన్ కదా, అందరూ చేసుకుంటున్నారు అనమాట. ఎవరి దగ్గర ఖాళీ లేదు. అందుకని చెప్పేసి ఇంకైతే బయట రెంట్కి అయితే షామియానాలో తీసుకొచ్చాము అనమాట. కొందామని చెప్పేసి వెళ్ళామండి. చర్చి దగ్గర అయితే పెట్టారు, కొందాం కదా అని వెళ్తే ఒక్కటి 3000 చెప్పారనమాట. ఇంకా సౌండ్ లేదు, సరే 3000 పెట్టి ఎందుకులే అని చెప్పి రెంట్కి తీసుకొచ్చేసాము.
అలా చేసావా? ఇంకా కొంచెం చాలు.
ఏంటిది బిన్ను మూతదమ్మా
నాకు కొంచెం వాటర్
అంగదంటే
ఏమేస్తుంది? ఏమేసావు? చెప్పమ్మా. ఏం వేయట్లే చెల్లి, ఏమి ఊరికే అడుగుతున్నా అలాగంతే.
నువ్వు ఇప్పుడు కూర్చో, సరేనా?
సరే.
నేను కెమెరా అయిపోగ మూడు చోట్ల వేస్తారు కదా.
Thank you. తింటావా మ్యాగీ చిట్టి చైనా? ఏ నీ చైనా మ్యాగీ? కింద గారెలు వేస్తున్నారు, అలాగే దోశలు కూడా చేశారండి టిఫిన్కే. కాకపోతే పిల్లలు అయితే మ్యాగీ కావాలని అడిగారు అనమాట. సో అందుకని చెప్పేసి పిల్లల చేత పక్కనే ఉందిలేండి కొట్టు, అందుకని చెప్పేసి మా అక్క వాళ్ళ పాప పెద్ద పాప కదా, పాప నుంచి పంపించారనమాట మ్యాగీ తీసుకురమ్మని. మా బుడ్డ పిల్లలకి మ్యాగీ తింటారని చెప్పి మ్యాగీ చేస్తున్నాను అనమాట. పైకి వచ్చానమాట ఇప్పుడే. కింద పొయ్యి ఖాళీ లేదండి, కట్టెల పొయ్యి పెట్టించాం కదా, కట్టెల పొయ్యి మీద అయితే పలావ్ వేశారు. అలాగే అమ్మ అయితే ఒక పక్క గారెలు, ఒక పక్క అయితే చికెన్ కర్రీ వండుతున్నారు. నేను ఇంకా పైకి వచ్చి అయితే మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ముగ్గుల పోటీ జరిగింది కదండి, ముగ్గుల పోటీ జరిగింది. అండ్ పిల్లలకైతే చిన్న పిల్లలకైతే భోగి పళ్ళు వేసారనమాట అండి. ఇలాగా చిన్న పాపకి పెద్ద పాపకి అనమాట. చాలా బాగుందండి చూడండి. గిఫ్ట్ ఏమో చాలా చిన్నగా ఉంది ప్యాకింగ్, కానీ దీంట్లో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. కావాలమ్మా?
కడాయి రెంట్కి తీసుకొచ్చాం కదండి సంక్రాంతి రోజున. ఎలాగో పిండి వంటలు అన్నీ అయిపోయినాయి కదా, జంతికలు అయ్యి ఇంకేమైనా చేసుకున్నా మన దగ్గర ఉన్న చిన్న కడాయి అయితే చేసుకోవచ్చులే అని చెప్పి అదైతే ఇచ్చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సరదాగా పిల్లలతో ఇలాగైతే చక్కగా కూర్చున్నామండి. చక్కగా పిల్లలైతే మా పెద్దక్కల పిల్లలు మళ్ళీ వెళ్ళిపోతాం కదా 2-3 రోజుల్లో అని చెప్పి పార్టీ అంటండి ఇది. వాళ్ళ చెల్లెళ్ళిద్దరికి పార్టీ ఇస్తామని చెప్పేసి నాకు కూడా నీకేం కావాలి పిన్ని, మేము వెళ్ళిపోతాం కదా, మీ అందరికీ పార్టీ ఇస్తాను, ఏం కావాలో చెప్పు, నా దగ్గర ఉన్న డబ్బులు అని చెప్పింది. నీకు ఏది ఇష్టమైతే తీసుకురమ్మా అన్నాను. అయ్యయ్యో బాల్స్ అంటండి, I balls. So అవి అయితే పిల్లలు తినే ఇంకేముంటాయండి, ఆ I balls chocolates అయ్యే కదా. సో అవి అయితే తీసుకొచ్చారనమాట. సో పార్టీ పార్టీ అని చెప్పి ఎంజాయ్ చేస్తూ అందరికి ఇస్తుంది అనమాట. నాకు కూడా ఆ బెలూన్స్, ఆ వాటర్ బెలూన్స్ అవన్నీ తీసుకొచ్చుకున్నారు. అలాగే ఏదో ప్యాకెట్ అంటండి, చిన్న ప్యాకెట్. ఆ ప్యాకెట్లో ఏయో బాల్స్ లాగా ఉన్నాయి. అండ్ దాంట్లో ఒక రూపాయి కాయిన్ అయితే పెట్టారనమాట. కాయిన్ వచ్చింది, రూపాయి వచ్చింది అంటుంది. నా కూతురికి వచ్చింది అంటండి అది. సో రూపాయి వచ్చిందని చెప్పి మా చింతాలు చెప్తుంది. ఇక్కడైతే మా పెద్దక్క ముగ్గులు ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఎందుకంటే ముగ్గులు పోటీల్లో పేరైతే ఇచ్చొచ్చామన్నమాట. సో ముగ్గు ప్రాక్టీస్ చేస్తుంది. ఇక్కడ ఇప్పుడు లంచ్ అయితే చేసేసిన తర్వాత ముగ్గులు పోటీకి అయితే వెళ్తామండి మేము. డాడీ అయితే కింద పెద్దలకి పెట్టుకుంటారు కదండి. సో అమ్మ గారెలు చికెను అన్నీ చేయడంతో పెద్దలకి అయితే పెట్టారనమాట. మా అమ్మమ్మ, తాతయ్య అందరికీ అయితే దండం పెట్టుకున్నారు. సో అది కంప్లీట్ అయిన తర్వాత లంచ్ చేస్తున్నామండి. ఇప్పుడైతే మేము అందరూ తినేసారు. ఇప్పుడైతే మేము చేస్తున్నాం అనమాట. మాతో పాటు పిల్లలకి కూడా అందరికీ కలిపి పెట్టేస్తున్నాను. మా వారైతే చికెన్ తినరు కదండి, అందుకని చెప్పేసి ఉల్లి చట్నీతో అయితే అన్నం రైస్ అయితే కంప్లీట్ చేసేసారు. సో ఇప్పుడు మా పెద్ద అక్క, నేను, మా చిన్నపిల్లలు అందరూ కూడా తింటున్నారనమాట. ఒక్కసారి తినేసిన తర్వాత అందరూ కలిసి ముగ్గుల పోటీకి అయితే వెళ్తామండి. చికెన్ కర్రీ అయితే కొంచెం కారం ఉంది కానీ చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. పలావ్ కూడా చాలా బాగా కుదిరిందండి. గారెలు అయితే ఇంకా చెప్పవసరం లేదండి, మా మమ్మీ ఎప్పుడేసినా చాలా బాగా వేస్తారనమాట. గారెలు చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి స్పెషల్స్ అయితే. సో ఇలా అయితే ఈ కనుమ రోజున అయితే మేమైతే ఇలాగా కంప్లీట్ చేసాం లంచ్ అయితే. ఈ లంచ్ అవ్వగానే మేమైతే ముగ్గుల పోటీకి వెళ్తామండి. రంగులు అయితే న్యూ ఇయర్కి రంగులు తీసుకున్నాం కదండి, అప్పుడే చాలా కలర్స్ తీసుకున్నాం మేము. సో ఆ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, అందుకని చెప్పి అవి సరిపోతాయి అని చెప్పి మళ్ళీ స్పెసిఫిక్గా అయితే ఇక కలర్స్ తీసుకోలేదు. ఒకవేళ అక్కడ కలర్స్ అయిపోయినా కానీ మేము ముగ్గేసి ఎదురుగుండానే షాప్ అండి, సో ఆ షాప్లో అయితే తీసుకుంటాం అనమాట. సో ఇంక ఇదిగోండి ముగ్గుల పోటీకి అయితే గబగబా లంచ్ కంప్లీట్ చేసి అయితే వచ్చేసామండి. ముగ్గుల పోటీకి వచ్చేసాం కదండి. మా అక్క అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేస్తుందండి. ఎక్కడ టైం సరిపోయిద్దో సరిపోదని ఫాస్ట్ ఫాస్ట్గా మా అక్క ముగ్గులు వేస్తుంటే నేను మా ధనక్క తెలుసు కదండి, ధనక్క అయితే కలర్స్ వేస్తున్నాను అనమాట. నేను మా అక్క అని, మా అక్క అయితే ఒక్కొక్కటి అయితే మా పెద్దక్క ఒక పక్క కుండలు, ఒక పక్క రథం ముగ్గు, ఆ ముగ్గులన్నీ వేసుకుంటూ వస్తుందన్నమాట. కోడి బొమ్మ కూడా వేసిందండి, ఆవు బొమ్మ అన్నీ, ఇంకా ఏమి లేదు అనుకోకుండా అన్నీ వేసుకుంటూ వస్తుంది అనమాట. చిన్నగా ఆవు, ఇక్కడ ఆవు బొమ్మ అయితే నాకు చాలా బాగా కుదిరిందండి. కలర్స్ కూడా బాగా వేసాము. సో ఇలా అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేసామండి. మీకు ముగ్గు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. పిల్లల్ని అయితే ఎదురుగుండా పార్క్ ఉందండి, ఆ పార్క్లోకి అయితే పంపించామన్నమాట. చక్కగా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఈ లోపల మా ముగ్గు కూడా చక్కగా నీట్గా కంప్లీట్ అయిపోయింది.